తెలంగాణ రాష్ట్రంలోనే రెండో యాదాద్రిగా పేరుగాంచిన శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండల కేంద్రమైన అరవపల్లిలో ఉన్నది. శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అభివృద్ధి కొరకు గత ప్రభుత్వాలు దాదాపు ఆరు కోట్ల పైన నిధుల్ని సమకూర్చినాయి. దేవాదాయ శాఖ ఈ గుడిని పర్యవేక్షిస్తుంది. చాలా మహాత్యం గల గుడి. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేసేటటువంటి వ్యక్తులు తమ బీఫామ్లను తీసుకొచ్చి స్వామివారి పాదాల చింత పెట్టి పూజలు చేసిన తర్వాతనే నామినేషన్లు వేసి ప్రచారానికి పోయి అఖండ మెజార్టీతో గెలిచిన చరిత్ర ఉంది. ఇంత చరిత్ర ఉన్నటువంటి ఈ మహాత్యం కలిగినటువంటి దేవస్థానానికి సమీపంలోనే ఒక రాజకీయ పార్టీ నేత తన జాగల్లో, అంటే అవి దేవ దేవస్థానం జాగలు అనుకోండి, ఆ జాగల్లోనే బ్రహ్మాండంగా స్లాబిన్లు కట్టి వాటిని వైన్స్లకు కిరాయికిచ్చి దాని నుంచి విపరీతమైన సంపాదన కొన్ని ఏండ్లుగా సంపాదిస్తుండు. ఆ వైన్స్ని రెవెన్యూ శాఖ కానీ, ఎక్సైజ్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ టచ్ చేసే పరిస్థితి లేదు. ప్రజలు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు రాజకీయ పార్టీలు తమ అవసరాల కోసం వ్యతిరేకించిన, జిల్లా కలెక్టర్ కంప్లైంట్ చేసినా, రాష్ట్ర గవర్నర్ కంప్లైంట్ చేసినా ఎక్సైజ్ శాఖ ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఇదే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నేను రమణ, సత్యాన్వేష్ ఛానల్కు స్వాగతం. ఇది ఎక్కడో మారుమూల పల్లెల్లో లేకపోతే అటవీ ప్రాంతాలలో జరుగుతున్నటువంటి విషయం కాదు. సూర్యాపేట జనగామ హైవే మీద అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆలయం సమీపంలో జరుగుతున్న అపవిత్రం. శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి తెలంగాణ రాష్ట్రంలోనే రెండో యాదాద్రిగా పేరుంది. ఇక్కడి నుంచే మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి వాళ్ళు బీఫాములు తీసుకొచ్చి స్వామివారి పాదాల వద్ద పెట్టి ఆశీర్వాదం తీసుకొని పోటీకి వెళ్ళడం జరుగుతుంది. ఈ జాతరకు తెలంగాణ రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు రావడం జరుగుతుంది. చాలా మహత్యం కలిగినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ కొంతమంది రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు దేవాదాయ భూములలో బ్రహ్మాండంగా మంచి ఇండ్లు నిర్మాణం చేసి వైన్స్లకు కిరాయిలకు ఇవ్వడం జరిగింది. వీళ్ళ రాజకీయ పలుకుబడి ముందు దేవుని మహాత్యం కూడా పనిచేస్తలేదు. యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి కూతవేటు దూరంలోనే వైన్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ వైన్స్లో ఈ వైన్స్ల దగ్గర నిత్యం చికెన్ ఫ్రైలు, చేపల ఫ్రైలు, రకరకాల మసాలా వంటకాలతో పాటు విపరీతమైన మద్యం అమ్మకాలు జరుగుతాయి. ఇది ఈ వైన్స్లు ఇంత పెద్ద మహాత్యం కలిగిన దేవస్థానానికి అతి సమీపంలోనే ఉండడం కాకుండా ఇది స్కూల్ జోన్ కూడా. దేవస్థానానికి ఎదురుగానే మాంటిసోరి అని చెప్పేసి ప్రైవేట్ స్కూల్ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే రాజకీయ పలుకుబడి కలిగినటువంటి నేత ఉన్నాడో ఆయన కట్టి వైన్స్ల కిరాయికి ఇచ్చిన ఆ వైన్స్ కానించి చూస్తే కస్తూర్బా పాఠశాల అవుపిస్తుంటుంది. అటువైపు అన్ని నివాసాలు ఉంటాయి. అయినా కానీ జిల్లా అధికారులు, ఎక్సైజ్ అధికారులు ఈ విషయాన్ని కంప్లైంట్ చేసినా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇంకా దారుణంగా ఇది హైవేకు వంద మీటర్ల దూరం ఉంది, ఐదు వందల మీటర్ల దూరం ఉంది, వెయ్యి మీటర్ల దూరం ఉంది అని పనికిరాని సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. కంప్లైంట్ చేసినప్పుడు ఎవరైనా కళ్ళున్నోడు వచ్చి శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర నిలబడి ఒక్కసారి చూస్తే వైన్స్లు ఎంత దూరం ఉన్నాయనేది కనిపిస్తుంది. ఆ వైన్స్లలో ఏం జరుగుతుంది ఉదయం నుంచి నైట్ వరకు అనేటటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఎంత చండాలం జరుగుతుంది, రాత్రిపూట ఎంత ఇబ్బంది అవుతుంది జనాలకు. ఈ విషయాన్ని స్థానిక ప్రజలు ఎన్నోసార్లు వ్యతిరేకించారు. రాజకీయ పలుకుబడి ఉండడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. దీని మీద జిల్లా కలెక్టర్ కంప్లైంట్ చేయడంతో పాటు రాష్ట్ర గవర్నర్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వైన్స్లు నడిపియండి, వైన్స్లలోకి ఎవరు వ్యతిరేకిస్తలేరు. మీరు వైన్స్లు తీసుకుపోయి ఊరికి దూరంగా పెట్టుకోండి. వైన్స్లు ఊరికి దూరంగా ఉన్నా వస్తారు, ఊరికి ఇంకా కిలోమీటర్ దూరంలో రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నా వస్తారు. ఎందుకంటే అది వైన్స్, దానికి వాస్తు లేదు, దానికి ఏది లేదు, బ్రహ్మాండంగా ఎక్కడున్నా నడుస్తుంది. అత్యంత పవిత్రమైనటువంటి శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి అతి సమీపంలో ఈ వైన్స్లు ఉండడం ఎవరికి మంచిది కాదు. అన్ని రాజకీయ పార్టీలు కూడా కళ్ళు మూసుకొని వ్యవహరిస్తున్నాయి. వాళ్ళ అవసరాలకు మాత్రమే, వాళ్ళకి ఏ అవసరాలు ఉంటాయో తెలియదు. మరి ఆ అవసరాలు వచ్చినప్పుడు మాత్రం మేము హైకోర్టులో కేసేస్తాం, మేము వైన్సుల్ని వ్యతిరేకిస్తున్నాం, ఇంత దగ్గర ఉండొద్దు, ఇది దేవునికి మంచిది కాదని చాలా రకాలుగా రాజకీయంగా మాట్లాడతారు. వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత ఈ విషయాల్ని పట్టించుకోరు. యూత్ కూడా దీనికి వ్యతిరేకంగా ఉన్నది. కానీ రాజకీయ పలుకుబడి కలిగినటువంటి ఒక నాయకుని ప్రోద్బలంతోనే ఈ వైన్స్లు ఇక్కడ ఉన్నాయి. ఆ నాయకుడు ఆయన కిరాయిల కోసం, ఆయన సంపాదన కోసమే లక్ష్మీనరసింహస్వామి గుడిని లెక్క చేయకుండా, లక్ష్మీనరసింహస్వామి మహత్యాన్ని కూడా లెక్క చేయకుండా వ్యవహరిస్తుండు. దానికి అధికారులు సమాధానం చెప్తారో, దేవుడే సమాధానం చెప్తాడో కాలమే నిర్ణయిస్తుంది. కానీ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారులు దీని మీద తరువుగా ఎంక్వైరీ చేయాలి, ప్రజాభిప్రాయాన్ని తీసుకోవాలి. అరవపల్లిలో ఏ ఒక్కరన్నా దేవాలయానికి సమీపంలో వైన్స్లు ఉండాలని చెప్తే ఉంచాలి. ప్రజల అభిప్రాయాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. తీసుకొని ఆ వైన్స్ల మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవాలని మేము బలంగా కోరుతున్నాం. ఆ నాయకుని మీద కూడా, ఆ కిరాయికి ఇచ్చి ఇండ్లు కట్టి కిరాయి వైన్స్ల కిరాయికి ఇచ్చే నాయకుని మీద కూడా ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మిత్రులారా, మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.